Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. పారిస్లో జరుగుతున్న రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్ ఓపెనింగ్ సెరమనీలో మెగాస్టార్ చిరు తన ఫ్యామిలీతో కలిసి పాల్గొన్నారు. తన వైఫ్ సురేఖ, అబ్బాయి మెగా పవర్ స్టార్ రామ్ చరణ్, కోడలు ఉపాసనతో కలిసి ఈవెంట్ ముందు పారిస్ నగర వీధుల్లో హంగామా చేశారు. ఈఫిల్ టవర్ ముందు సెన్ నది ఒడ్డున ఏర్పాటు చేసిన వ్యూ పాయింట్ దగ్గర ఉపాసన చెర్రీ కాసేపు అలా కూర్చోగా చిరు సురేఖ పారిస్ నగర వీధులను చుట్టేస్తూ కనిపించారు. ఇక ఇందుకు సంబంధించిన వీడియోలను, ఫోటోలను ఉపాసన తన సోషల్ మీడియా హ్యాండిల్ ఇన్స్టాలో షేర్ చేయడంతో అవి కాస్త బయటికి వచ్చాయి. ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. రీసెంట్ డేస్లో సోషల్ మీడియాలో యమా యాక్టివ్గా ఉంటున్న చిరు తాజాగా తన ఎక్స్ హ్యాండిల్లో ఓ ఫోటోను పెట్టారు. తన భార్య సురేఖ సమేతంగా చేతిలో ఒలింపిక్స్ రెప్లికాను పట్టుకొని ఆ ఫోటోలో కనిపించారు. ఒలింపిక్స్ ఆడేందుకు వచ్చిన ఇండియన్ టీంలోని ప్రతి క్రీడాకారునికి ఆల్ the best చెప్పారు ఈయన. గో ఇండియా, జై హింద్ అంటూ తన ట్వీట్లో కోట్ చేశారు. అయితే ఈ ఫోటోలో కౌబాయ్ హ్యాట్ పెట్టుకొని వెరీ డాషింగ్గా, ఎనర్జెటిక్గా చిరు కనిపించడం ఇప్పుడు తెలుగు టూ స్టేట్స్లో హాట్ టాపిక్ అవుతోంది. బాలయ్య వారసుడి ఎంట్రీకి రంగం సిద్ధమవుతోంది. హనుమాన్ సినిమాతో నయా పాన్ ఇండియన్ డైరెక్టర్గా మారిపోయిన ప్రశాంత్ బాలయ్య అబ్బాయి మోక్షు కోసం దిమ్మ తిరిగే రేంజ్లో ఓ స్టోరీ రెడీ చేసినట్టు ఓ టాక్ బయటికి వచ్చింది. ఆ స్టోరీ మైథలాజికల్ జానర్లోనే సాగనున్నట్టు ఓ న్యూస్ వినిపిస్తోంది. మరి ఈ సినిమాతో బాలయ్య అబ్బాయి ఏ రేంజ్లో మ్యాజిక్ చేస్తారో చూడాలి. ఫిలిం ఛాంబర్ తీసుకున్న నిర్ణయంతో లైగర్ సినిమా అప్పుల నుంచి ఎట్టకేలకు గట్టెక్కారు స్టార్ డైరెక్టర్ పూరి జగన్నాథ్. విజయ్ దేవరకొండ హీరోగా పాన్ ఇండియా రేంజ్లో రెండు వేల ఇరవై రెండులో లైగర్ సినిమాను ఈయన రిలీజ్ చేశారు. అయితే ఈ సినిమా డిజాస్టర్ కావడంతో, నష్టాలు రావడంతో నైజాం ఏరియా డిస్ట్రిబ్యూటర్స్ రోడ్డెక్కారు. నష్టాన్ని కాస్తైనా భరించాలంటూ పూరి ఆఫీస్ ముందు గొడవకు దిగారు. అయితే ఈ వివాదం ఫిల్మ్ ఛాంబర్ ముందుకు పోవడంతో తాజాగా ఛాంబర్ పూరికి మద్దతుగా నిలిచింది. నైజాం ఏరియాలో ఎవరికీ రూపాయి ఇవ్వనవసరం లేదంటూ పూరి కనెక్ట్స్కు క్లారిటీగా లెటర్ ఇచ్చేసింది. ఇచ్చిన మాట మీద కట్టుబడే వ్యక్తిత్వం ఉన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తాజాగా ఓజీ ప్రొడ్యూసర్ డివివి దానయ్య కూడా మాటిచ్చారట. ఎట్టి పరిస్థితుల్లోనైనా ఓజీ సినిమాను ఖచ్చితంగా పూర్తి చేస్తానని హామీ ఇచ్చారట. అంతేకాదు, షూటింగ్కి ఏర్పాట్లు చేసుకోమని కూడా చెప్పారట. అయితే ఎలా బయటికి వచ్చిందనేది పక్కకు పెడితే ఓజీ ప్రొడ్యూసర్కు పవన్ కళ్యాణ్ ఇచ్చిన మాట ఇప్పుడు సోషల్ మీడియాలో రీసౌండ్ చేస్తోంది. ఓజీ సినిమా తొందరలో వస్తుందనే నమ్మకం పవన్ ఫ్యాన్స్లో కలిగిస్తోంది. తనపై తమిళ నిర్మాతల మండలి ఆంక్షలు విధించడంపై తాజాగా ఎక్స్ వేదికగా రియాక్ట్ అయ్యాడు విశాల్. తాను ఎలాంటి అవినీతికి పాల్పడలేదన్నారు. ఎవరిని చేసినా తగ్గేదేలే అంటూ చెప్పారు. తన మీద ఎన్ని ఆరోపణలు చేసినా, దాడులకు దిగినా సినిమాలు తీస్తూనే ఉంటానన్నారు. కాస్త ఘాటుగానే రియాక్ట్ అయ్యారు. తన సినిమాకు సంబంధించి అది రూమర్ అయినా, అన్అఫీషియల్ న్యూస్ అయినా జీరో టాలరెన్స్ అన్నట్టుగా రియాక్ట్ అవుతుంటారు స్టార్ డైరెక్టర్ హరీష్ శంకర్. తాజాగా ఓ సీనియర్ ఫిలిం జర్నలిస్ట్ తన సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ పై ట్వీట్ చేసినందుకు కూడా సీరియస్ అయ్యారు. ఇది పద్ధతి కాదంటూ ట్వీట్ చేశారు. ట్రాన్సాక్షన్ ఇద్దరి మధ్య జరిగినప్పుడు ఇద్దరితో కన్ఫర్మ్ చేసుకోవాలని ఆ సీనియర్ జర్నలిస్టుకు సూచించారు. తన ట్వీట్తో మరోసారి సోషల్ మీడియాలో గోల పెట్టేస్తున్నారు ఈ స్టార్ డైరెక్టర్.
ఓ సినిమాపై బజ్ను పెంచాలంటే దిమ్మ తిరిగే రేంజ్లో ఆ సినిమా టీజర్ను కట్ చేయాలి. ఇక తాజాగా డైరెక్టర్ హరీష్ శంకర్ ఇదే అనుకున్నారో ఏమో కానీ తన upcoming film Mister Bachchan teaser కోసం ఏకంగా కేజీఎఫ్ టెక్నీషియన్ ఉజ్వల్ను రంగంలోకి దించారట. తనతోనే మిస్టర్ బచ్చన్ టీజర్ను కట్ చేయించారట. అంతేకాదు, ఫైనల్ టీజర్ కాపీని చూసి సూపర్ సాటిస్ఫై అయ్యారట ఈ స్టార్ డైరెక్టర్. ఇక రవితేజాస్ మోస్ట్ అవైటెడ్ మూవీగా మిస్టర్ బచ్చన్ టీజర్ జూలై ఇరవై ఎనిమిదిన రిలీజ్ కానుంది. అజిత్ హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కనుందని, అది కూడా కేజీఎఫ్ ఫ్రాంచైజీలో భాగమని ఓ న్యూస్ బయటికి వచ్చింది. అజిత్ ఫ్యాన్స్తో పాటు ఫిలిం లవర్స్కి కిక్ ఇచ్చింది. అయితే ఈ వార్తల్లో నిజం లేదని తాజాగా స్టేట్మెంట్ ఇచ్చారు అజిత్ మేనేజర్ సురేష్ చంద్ర. వారిద్దరూ కలిసిన మాట నిజమే అన్న సురేష్ ఆ మీటింగ్లో సినిమాలకు సంబంధించిన డిస్కషన్ జరగలేదన్నారు. ప్రస్తుతం విడాముయర్చి, గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాల్లో నటిస్తున్నారు అజిత్. దీంతో ఈ విషయాన్ని బ్యాడ్ న్యూస్ అంటూ కొంతమంది నెటిజన్స్ నెట్టింట షేర్ చేస్తున్నారు. అందరూ పప్పులో కాలేశారుగా అంటూ కామెంట్స్ చేస్తున్నారు.